హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యాంటీ ఏజింగ్ ఆసన, స్కిన్ గ్లో పెంచే ఆసన అర్ధ మత్స్యేంద్రాసన ఎలా చేయాలో నేర్చుకుందాం. కాళ్ళు రెండు ఇలా పొజిషన్ తీసుకుంటూ left leg right hip joint దగ్గరగా పొజిషన్ తీసుకోవాలి. రైట్ లెగ్ పాదం లెఫ్ట్ మోకాలు ప్రక్కకి పొజిషన్ తీసుకోవాలి. ఇలా పైన నీని హగ్ చేసుకుంటూ పొజిషన్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. రైట్ లెగ్ పైన ఉంది కాబట్టి రైట్ హ్యాండ్ వెనుక మ్యాట్కి టచ్ అయ్యేలా పొజిషన్ తీసుకోండి. లెఫ్ట్ హ్యాండ్ని పైన ఉన్న రైట్ లెగ్ నీని పుష్ చేస్తూ స్పైన్ని బాగా ట్విస్ట్ చేస్తూ తలని రైట్ సైడ్ వెనక్కి తిప్పుతూ ఆసన పొజిషన్లో ఉండండి. నార్మల్గా శ్వాస మీద ధ్యాస ఉంచుతూ నవ్వుతూ చేయండి. ఇప్పుడు సెకండ్ వేరియేషన్, సేమ్ అదే పొజిషన్లో ఉంటూ లెఫ్ట్ హ్యాండ్ని రైట్ లెగ్ పాదం కిందికి హోల్డ్ చేసాము. ఈ ఆసన పొజిషన్ని కొంచెం ఫ్లెక్సిబిలిటీ వచ్చాక ట్రై చేయండి. నెక్స్ట్ థర్డ్ వేరియేషన్, బిగినర్స్ ఈ పొజిషన్ని ట్రై చేయొద్దండి. అదే పొజిషన్లో ఉంటూ లెఫ్ట్ హ్యాండ్ని రెండు కాళ్ళ మధ్యలో నుంచి ఇలా పొజిషన్ తీసుకుంటూ వెనక ఉన్న రైట్ హ్యాండ్తో లాక్ చేసుకుంటున్నాం. పైన బాగా ట్విస్ట్ చేస్తున్నాం. సాధారణ శ్వాస, ఇన్హేల్ అండ్ ఎక్సేల్. ప్రతి ఆసనం స్ట్రెచ్ని ఫీల్ అవుతూ నవ్వుతూ చేయండి. ఈ ఆసనం చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఆసనంలో మనము తలని వెనకకి తిప్పుతూ చేస్తుండడం వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి చర్మం పైన ముడతలు తగ్గిస్తుంది. యాంటీ ఏజింగ్ ఆసన స్కిన్ గ్లో పెంచుతుంది, స్పైన్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నమస్తే. సబ్స్క్రైబ్.